నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారతీయ రైల్వే శాఖ అత్యంత కీలక నిర్ణయం తీసుకుంది. పూణే డివిజన్లోని అహ్మద్ నగర్ రైల్వే స్టేషన్ పేరును అహల్యానగర్గా మార్చింది. అహల్యాబాయ్ ఎవరో మీ అందరికీ తెలుసుగా, లోకమాత అహల్యాబాయ్ హోల్కర్. ఆవిడికి నివాళులుగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు ప్రకటించారు. గతంలో ఈ స్టేషన్ని అహ్మద్ నగర్గా పిలిచేవారు, ఇప్పటి నుంచి అహల్యానగర్గా పిలుస్తారని రైల్వే పేర్కొంది. అయితే స్టేషన్ కోడ్లో మాత్రం ఎలాంటి మార్పు ఉండదని రైల్వే పేర్కొంది. అహల్యానగర్ రైల్వే స్టేషన్గా పిలుస్తూ గతంలో లాగే ఏఎన్జీతోనే కొనసాగుతుంది. దీని ప్రకారం మహారాష్ట్ర ప్రభుత్వం యొక్క నోటిఫికేషన్ మరియు భారత సర్వేయర్ జనరల్ లేఖ ప్రకారం స్టేషన్ యొక్క కొత్త పేరును దేవనాగరి లిపిలో అహల్యాంగర్, రోమన్ లిపిలో అహల్యానగర్గా పిలవాలి. ఏదేమైనా కానీ ఇదైతే నాకు మస్తు ఖుషి వార్త. ఎందుకు అంటే నిజంగా దేశ స్వతంత్ర కోసం పరితపించిన వాళ్ళు, సమాజంలో సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడం కోసం పరితపించిన వాళ్ళు, తమకి ఏమైపోతున్నా ఈ సంస్కృతిని సాంప్రదాయాల్ని కాపాడటం కోసం ప్రాణాలను త్యజ్యం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ దేశంలో, మన చరిత్రలో. కానీ వాళ్ళ పేర్లన్నీ కనుమరుగు చేసి ఇంకా అక్బరు, బాబరు, బీర్బలు, ఔరంగజేబు, ఇంకొకడు ఇంకొకడు, టిప్పు సుల్తాన్, చరిత్రను చెడిపేసి కొత్త చరిత్రను లిఖిద్దాం. నిజమైన దేశ వారసులను ముందు తరాలకు అందిస్తాం. అందులో భాగమే అహల్యాబాయ్ హోల్కర్ గారి పేరు మీదుగా స్టేషన్ పేరు మార్చడం చాలా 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 గర్వంగా సంతోషంగా ఉంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఒక్కొక్క అడుగుతో ముందుకు వెళ్తున్నాం, మీరందరూ మాకు సహకరిస్తారనే నమ్మకంతో. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.